స్వాములందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ Shankar స్వామిని. ఫస్ట్ టైం మన ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి అండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం పెట్టే ఫస్ట్ నోటిఫికేషన్ మీకే అందుతుంది కాబట్టి డైలీ మనం మార్కెట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. అలాగనే పంటల మీద ఏ ఎలాంటి మందులు స్ప్రేయింగ్ చేయాలి, అలాగనే సూచనలు సలహాలు, అలాగనే రైతులు ఇచ్చే సూచనలు కూడా తీసుకుంటాం. అలాగనే ఏ ఏ పంటకైనా ఫీల్డ్ విజిట్ చేస్తూనే ఉంటాం. డైలీ మన ఛానల్ అప్డేట్ అయ్యి వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో ఇవాళ డేట్ చూసుకునేసరికి పద్దెనిమిదో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు అండి. గత ఐదు రోజుల నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయండి. దీనివల్ల మీకు ఆల్రెడీ వెబ్సైట్లో చెప్పాను, మనం వీడియోలో ఛానల్లో వీడియోలో కూడా చెప్పాను. ఎందుకంటే మీరు మిర్చి తోటలు ఇప్పుడే వేసుకోకండి. ఎందుకంటే మనం ఈ వర్షంలో మిర్చి తోట వేసుకుంటే ఏమవుతుందంటే ఏరు వ్యవస్థ కింద దిగక చచ్చి బతుకుతూ మొక్కలు వస్తాయి కాబట్టి ఏరు కుళ్ళు అంటే కాండం నుంచి కుళ్ళి చనిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎంత పెట్టుబడి పెట్టినా రాదు అది. ఎందుకంటే ఎంత ఓర్పులు వేసుకున్న తోట ఎలా బాగా వస్తుందో చాలా నీట్గా వస్తుంది, బాగా వస్తుంది. ఎందుకంటే దానికి ఏ రోగం రాదు, ఏ జబ్బు రాదు. ఎందుకంటే ఏ వ్యవస్థ బాగా ఏరు అనేది బాగా దిగుతుంది కాబట్టి ఓర్పులు వేసుకుంటే చాలా, అందుకనే ఓర్పులు వేసుకోమని చెప్తున్నారు రైతులకి. అలాగనే ఇవాళ మార్కెట్ వచ్చేసరికి అప్డేట్ ఇస్తున్నా. ఎందుకంటే మార్కెట్లో ఇవాళ జెండా ఖమ్మం మిర్చి మార్కెట్ జెండాపాట వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు జెండాపాట చేయడం జరిగిందండి. డీలక్స్లు బెస్ట్ డీలక్స్లు వచ్చేసరికి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందల మధ్యలో కూడా కొనుగోలు అవుతుంది. అలాగనే పద్నాలుగు వేల ఆరు వందలు ఏడు వందలు కూడా కొనుగోలు అవుతుంది. అలాగనే బెస్ట్లు బెస్ట్లు వచ్చేసరికి పద్నాలుగు వేల రెండు వందలు పద్నాలుగు వేలు అలా కొనుగోలు అవుతుంది. మీడియాలు ఉంటుంది కదా, కలర్ బాగుండి ఇది ఉంటే పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల రూపాయల మధ్యలో కొనుగోలు అవుతుంది. అలాగే మీడియాలు పిత్కాలు ఉంటాయి కదా, కలర్ షేడింగ్ అయి ఉండి ఉంటే పద పదమూడు వేల నుండి పద పన్నెండు వేల నాలుగు రూపాయలు కొనుగోలు అవుతుంది. అలాగనే ఏసీ తాలు అండి, ఇప్పుడైతే తాలు రాదు కాబట్టి ఏసీ తాలు మిర్చి వచ్చేసరికి ఏడు వేల నార నుండి ఎనిమిది వేల రెండు వందల రూపాయల వరకు డిమాండ్ అయితే ఏసీ తాలుకి అయితే బెస్ట్లో అయితే డిలా డిమాండ్ అయితే ఉందండి. సో ఇదైతే మార్కెట్ అప్డేట్. అలాగనే A K forty four section A sorry A K forty, అలాగనే షార్కులు ఆరుమూర్లు వచ్చేసరికి పదివేల నుండి పద పదకొండు వేల రూపాయలు వచ్చి కొనుగోలు అవుతుంది. మరి కాటన్ విషయానికి వచ్చేసరికి చాలామంది రైతులు ఇప్పుడున్న స్టేజ్ ఏంటంటే కాటను విపరీతమైన పూత కాత, వాటికి ఏ మందు స్ప్రే చేసుకోవాలని కూడా మన ఎపిసోడ్ వైజ్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఐజా నుండి, అలాగనే గద్వాల నుండి, యమనూరు, అలాగనే కర్నూలు, నందికొట్కూరు ఈ ఫీల్డ్ మొత్తం పత్తి తోటలన్నీ పి నల్లి అంటే పిండి నల్లి అని చెప్పేసి పేను ఎర్రపేను ఎర్రపేను వచ్చేసరికి తిని కోసలు మారిపోతున్నాయి అని చెప్పేసి రైతులు చాలా రైతులు ఫోన్ చేస్తున్నారు. వాటి వాళ్ళ కోసం మనం ఒక వీడియో చెప్పి చేసినాం. అలాగనే ఒక మందు మనం చెప్పడం, అకిరాన్ మందు అని చెప్పడం చాలా బ్రహ్మాండ అంటే బ్రహ్మాండ రిజల్ట్ ఇచ్చింది అని చెప్తున్నారు. ఒకసారి విజిట్ రండి స్వామి అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఇవాళ మనం ఈ ఫీల్డ్కి విజిట్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఆ రైతులు మనం ఫాలోవర్స్, మన రైతులు సబ్స్క్రైబర్ ఎవరు ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను అందుబాటులో ఉంటా. ఇవాళ ఇవాళ వచ్చేసరికి బయలుదేరుతున్నాం కాబట్టి ఇవాళ అందుబాటులో ఉండకపోవచ్చు. రేపైతే విజిట్ అంతా గత ఆరు ఏడు రోజులు ఉండి విజిట్ చేస్తాం. ఆడే ఉండి ప్రతి ఫీల్డ్ విజిట్ చేసి రైతులకి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అలాగనే కాటన్ విషయానికి, ఖమ్మం కాటన్ విషయానికి వచ్చేసరికి పన్నెండు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు, అలాగనే ఎనిమిది వేల రూపాయలు కొనుగోలు అవుతుంది. అలాగనే ఇప్పుడు మనం చాలా మంది రైతులు ఏమని స్ప్రే చేస్తున్నారంటే మందులు పత్తికి గట్టిగా పత్తి పత్తికి మూడు, అలాగనే మనం పత్తి పంట వేస్తున్నాం. పత్తి పంటలు నువ్వు ఐదు ఆరు క్వింటాలు పత్తి తీస్తే నీకు ఎందుకు ఎందుకు దేనికోసం అది వేసుకొని, ఎందుకంటే నీ గింజలు ఏమిటి, దున్నేయటం ఏంది, నీ పాటు ఏమిటి, నీ చాకరీ ఏమిటి, మందు మసాలా చాలా ఉంటాయి ఇది. అలాగనే నువ్వు ఐదు క్వింటాలు ఐదు ఎనిమిదిలు ఎంత, నలభై వేలు నువ్వు పెట్టిన పెట్టుబడే రాదు నీకు అందులో. అలా తీస్తే నువ్వు పత్తి తోట పత్తికి మందు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. నేను ఎందుకు చెప్తున్నాను, మూడు స్ప్రేలు గట్టిగా ఒకటే చేసుకో, మూడు స్ప్రేలు. ఎందుకంటే దోమకు వేరే కొడుతున్నారు, పురుగుకు వేరే కొడుతున్నారు, పై ముడతకు వేరే కొడుతున్నారు, సైడ్ బ్రాంచెస్కి వేరే కొడుతున్నారు, పూతకు వేరే కొడుతున్నారు. అలా కాదు అన్నిటి కలిపి ఒకటే మందు ఉంది కాబట్టి ఒకటే నా మందుని స్ప్రే, అకిరాన్ మందుని ఒకటే స్ప్రే చేసుకోండి. అలాగనే గట్టిగా మందు స్ప్రే, గట్టిగా మందు ఒకటే మందు స్ప్రే చేయండి, పెట్టి అవసరం లేదు కాబట్టి ఒకటే గట్టిగా మందు స్ప్రే చేయండి. మీరు పదిహేను నుండి ఇరవై క్వింటాలు తీసుకునే టార్గెట్ ఉంటేనే పత్తి మనం సాగు చేసుకోవాలి. అందుకనే సో ఇదైతే రైతులకి అయితే గట్టిగా. అలాగనే గత ఐదు రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి కదా, వర్షాల్లో ఇప్పుడు వచ్చేసరికి వచ్చే సమస్య ఏంటి తెలుసా, న్యూట్రియన్స్ లోపం. ఎందుకంటే పండు ఆకు రావటం, అలాగే పూత రాలటం, అలాగనే వచ్చిన ప్రతి పూత డ్రాప్ కావటం, వీటికి ఇప్పుడు వర్షం కురుస్తుంది కాబట్టి న్యూట్రియన్స్ లోపం, న్యూట్రియన్స్ వాడుకో. సో ఇలా మార్కెట్లో చూసుకునేసరికి ఇప్పుడు గత ఐదు రోజుల నుంచి బాగా వర్షాలు కురుస్తున్నాయి. మన ఏపీ కురుస్తుంది, అలాగనే తెలంగాణ కురుస్తుంది, ఆల్రెడీ వరల్డ్ మొత్తం కురుస్తుంది. అయితే వాళ్ళు కూడా ఎక్స్పోర్ట్ బయట పంపించాలి, అది ఎక్స్పోర్ట్ పంపించాలి, పట్టాలు కప్పాల, పరదాలు కప్పాలి, అన్నీ మనం పంట ఎంత జాగ్రత్త పండిస్తాం వాళ్ళు కూడా అంత జాగ్రత్త ఎక్స్పోర్ట్ వాళ్ళే పంపించాలి. ఒక లారీ మధ్యలో ఫెయిల్ అయిపోతే వాళ్ళకి ఎంత నష్టం వస్తుందో అలాగనే వాది కూడా అంతే వస్తుంది. కాబట్టి సో మీరు కూడా గమనించాలా, మార్కెట్ ఎందుకు స్పీడ్ లేదు అనుకోవద్దు, మార్కెట్ అది స్పీడే ఉంది. సో బాయ్, ధన్యవాదాలు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. So bye.